క్వాంటమ్ కంప్యూటింగ్కు అమరావతిలో యాభై ఎకరాలు. నూట ముప్పై మూడు బిట్, ఫైవ్ కే గేట్స్ కంప్యూటర్ ఏర్పాటుకు సిద్ధమైన ఐబీఎం. ప్రభుత్వ కార్యాలయాలు, విద్యాసంస్థలకు మూడు వందల అరవై ఐదు గంటల పాటు ఉచిత ఇంటర్నెట్. రాజధాని అమరావతిలో సమాచార, సాంకేతిక రంగం విప్లవం జోరందుకోనుంది. అమరావతి క్వాంటమ్ వ్యాలీని ప్రారంభించే దిశగా అడుగులు వేగంగా పడుతున్నాయి. దీనిలో భాగంగా అమరావతిలో యాభై ఎకరాల విస్తీర్ణంలో అమరావతి క్యాంటమ్ కంప్యూటింగ్ సెంటర్ ఏక్యూసీసీ ని ఏర్పాటు చేసేందుకు వీలుగా సోమవారం రాష్ట్ర IT, electronics శాఖ కార్యదర్శి కాటంనేని భాస్కర్ ఉత్తర్వులు జారీ చేశారు. అమరావతిలో ఏక్యూపీసీ ఏర్పాటుకు యాభై ఎకరాలను కేటాయిస్తున్నట్టు ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. దీనిలో క్వాంటమ్ కంప్యూటింగ్ వ్యాలీని ఏర్పాటు చేయనున్నారు. ఈ ఏక్యూసీసీలో నూట ముప్పై మూడు బిట్ను ఇన్స్టాల్ చేసేందుకు, ఏకే గేట్ క్వాంటమ్ కంప్యూటర్ను ఉచితంగా ఏర్పాటు చేసేందుకు ఐబీఎం ముందుకు వచ్చింది. చదరపు అడుగుకు ముప్పై రూపాయలు చొప్పున చెల్లించాలని, ప్రభుత్వ కార్యాలయాలు, విద్యాసంస్థలకు నాలుగేళ్లపాటు ఏడాదికి మూడు వందల అరవై ఐదు గంటలు ఉచితంగా ఇంటర్నెట్ సేవలు అందించాలని ప్రభుత్వం ప్రతిపాదించింది. దీనికి ఐబీఎం అంగీకరించింది.